అనంతపురం జిల్లా గుంతకల్లు ఆర్డీఓ కార్యాలయం ముందు ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. చేతిలో ఖాళీ విస్తరాకులు పట్టుకుని మా సర్టిఫికెట్లు మాకు ఇప్పించండి అంటూ నినాదాలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల fee reimbursement నిధులు విడుదల చేయాలని, జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. చాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే, చాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. చాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే, చాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
రింబర్స్మెంట్, వసతి దీవెన, స్కాలర్షిప్ బకాయిలు జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా గుంతకల్ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉందో, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఒక నెల రోజుల్లోపు వేస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా కూడా నేటికి విద్యార్థుల ఖాతాలలో ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు జమ కాలేదు. ఒకవైపు డిగ్రీ, అదేవిధంగా ఇంజనీరింగ్, పీజీ కోర్సులు పూర్తి చేసుకుని వాళ్ళు ఉన్నత చదువులకు వెళ్ళాలని చెప్పి కళాశాలకు వెళ్ళి సర్టిఫికేట్లు అడుగుతా ఉంటే మీది ముప్పై వేల రూపాయలు పెండింగ్ ఉంది, యాభై వేల రూపాయలు పెండింగ్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు పడలేదు, ఆ డబ్బులు కడితేనే మరి మీకు ఫీజు సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పి విద్యార్థులు కళాశాల యాజమాన్యాలు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారు. ఇవాళ విద్యాశాఖ మంత్రి గతంలో జరిగినటువంటి సమావేశాల రాష్ట్ర బడ్జెట్ లో కూడా ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు రెండు వేల కోట్లకు పైచిలుకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి స్వయాన మరి ప్రకటించినప్పటికీ నేటి కూడా ప్రకటించి మూడు నాలుగు నెలలు గడుస్తూ ఉన్నప్పటికీ ఇప్పటికీ విద్యార్థుల ఖాతాలలో కానీ కళాశాలల ఖాతాలో కానీ ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు జమ కాలేదు. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు కేవలం పేపర్ ప్రకటనలకే, మీడియా రూపాలకే పరిమితం అవుతాయా, లేదంటే విద్యార్థుల ఖాతాలో జమ చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలన అంటూ ఇవాళ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. మా కోర్సులు పూర్తి చేసుకున్నా కూడా మాకు సర్టిఫికెట్లు లేక చెన్నైకో కేరళకో ఉద్యోగాలు వచ్చినా కూడా మేము ఉద్యోగాలకు వెళ్ళలేక ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. తక్షణమే విద్యాశాఖ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. విద్యార్థులకు పెండింగ్ లో ఉన్నటువంటి fee reimbursement బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యువగళం పాదయాత్రలో విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీని పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రధానంగా ఈ రెండు డిమాండ్ల చేత మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రోజు నుంచి పదవ తేదీ వరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడుతా ఉన్నాం. పదకొండవ తేదీన మరి కలెక్టర్ కార్యాలయం వద్ద వేలాది మంది విద్యార్థులతో మహాధర్నా కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే విద్యార్థుల్ని కూడా సమీకరించి చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.